108 అడుగుల ఆంజనేయస్వామి విగ్రహము. ఇది సీతమ్మ మడి పక్కనే ఉంటుంది టెంపుల్. సీతమ్మ మడి ఎక్కడ అంటారా? నా ప్రీవియస్ వీడియో షార్ట్ అప్లోడ్ చేశాను, చూసేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఇలా లోపలికి రాగానే ఆంజనేయస్వామి ఉంటారనమాట, గృహలాగా ఉంటుంది. ఈ చుట్టూరు మనకి ఆంజనేయస్వామి చుట్టూరు రామాయణంలో జరిగిన ముఖ్యమైన ఘట్టాలు మొత్తం చిత్రం రూపంలో వివరిస్తాడనమాట మనకి. రాముడు పుట్టిన కాడి నుంచి సీతారాముల పరిణయము, అలాగే వనవాసానికి వెళ్ళడం, దాని తర్వాత ఇంకా అమ్మవారిని రావణుడు ఎత్తుకెళ్ళిపోవడం, దానికి ఆంజనేయస్వామి వెళ్ళి కనుక్కుని రావడం, ఇంకా రావణాసురుడిని చంపేయడం రాముడు, ప్రతి ఒక్క ఘట్టము ఈ చిత్రంలో వివరించేశాడండి మనకి. రామాయణం మొత్తం చూపించేశాడు మొత్తం ఈ చిత్రాల్లోనే. చాలా బాగా చేశారండి. టెంపుల్ కూడా చాలా బాగుంది చిన్నదైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.